నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పదిహేడవ డివిజన్ వడ్డిపాలెంకు చెందిన వైసీపీ నాయకులు ఉప్పు చెంచురామయ్య మరియు వారి మిత్ర బృందం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. సామాన్య మధ్యతరగతి కుటుంబాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై తీవ్రమైన వ్యతిరేకత ఉందని అన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని ప్రజల్లో బలమైన ఆకాంక్ష ఉందని రూరల్ ఎమ్మెల్యే తెలిపారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా అని ప్రజలు కసిగా ఎదురు చూస్తున్నారని, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని కోటంరెడ్డి పేర్కొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో ఈరోజు పెద్ద ఎత్తున చేరికలు. ఉదయం తొమ్మిది గంటలకి ముప్పై రెండు డివిజన్లో చేరిక, తొమ్మిదిన్నరకి చేరిక. అదేవిధంగా ఇప్పుడు పదిహేడు డివిజన్ వడ్డిపాళెంకి చెందినటువంటి ప్రముఖ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెంచురామయ్య వారి మిత్ర బృందం అంతా కూడా తెలుగుదేశం పార్టీలో వచ్చి చేరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టక ముందు నుంచి కూడా జగన్ గారి ఓదార్పు యాత్ర సమయం నుంచి కూడా చెంచురామయ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చురుగ్గా పనిచేశాడు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే చెంచురామయ్య కొనసాగారు. ఈనాడు ఎన్నికలు వచ్చే వేళ నాకు అండగా నిలవాలని, నాకు సాయం చేయాలని మంచి మనసుతో చెంచురామయ్య వారి మిత్ర బృందం మొత్తం కూడా చర్చించుకొని అక్కడ ఉన్న స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, నా శ్రేయోభిలాషులు అందరూ మాట్లాడుకుని ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. చెంచురామయ్య చేరిక నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా అందరికీ నేను మనవి చేసేది ఒకటే, రాష్ట్రం అంతా కూడా ఒక్క నెల్లూరు రూరలే కాదు, తడ నుంచి ఇచ్చాపురం దాకా ప్రజలంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పోవాలా, తెలుగుదేశం జనసేన రావాలా, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా అన్న భావన ప్రజల్లో బలంగా ఉంది. ఈరోజు మరో అర్ధ గంటలో మరో డివిజన్ నుంచి చేరికలు, మరో అర్ధ గంటలో మరికొన్ని డివిజన్ నుంచి చేరికలు, ఆ తర్వాత మళ్ళీ మరికొన్ని డివిజన్ నుంచి చేరికలు, సాయంత్రం నాలుగు గంటలకి ఇరవై తొమ్మిదో డివిజన్లో చేరికలు, సాయంత్రం ఆరు గంటలకి ఏదైతే కొత్తూరు అంకోటా నగర్లో సభ, పెద్ద ఎత్తున చేరికలు. ఈరోజు ఈ ఒక్కరోజే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొత్తం ఇరవై ఆరు డివిజన్లు ఉంటే ఇరవై ఆరు డివిజన్లో కూడా పదకొండు డివిజన్ల నుంచి పదకొండు డివిజన్ల నుంచి పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలో చేరికలు. చేరిన వారందరికీ కండువా కప్పి స్వాగతం పలుకుతూ ఉన్నా. వచ్చే ఎన్నికల్లో ఎన్నికల నోటిఫికేషన్ ఈ రోజా రేపా ఎల్లుండా ఏ రోజైనా వచ్చే అవకాశం ఉంది. ఎన్నికల్లో ప్రజలంతా కూడా తెలుగుదేశం పార్టీ జనసేనకి పట్టం కట్టబోతున్నారు. అధికారంలో తెలుగుదేశం పార్టీ వచ్చే వేళ, అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కష్టకాలంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నాకు అండగా నిలిచిన ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్తని అన్ని రకాల కూడా గుండెల్లో పెట్టి చూసుకుంటానని, పార్టీ నాయకుల పట్ల, కార్యకర్తల పట్ల, ప్రజా సమస్యల పరిష్కారం పట్ల, అభివృద్ధి కార్యక్రమాల పట్ల, సంక్షేమ కార్యక్రమాల పట్ల, పేదలకు సేవా కార్యక్రమాల పట్ల ఓ శాసనసభ్యుడిగా కంటే ఓ రాజకీయ కార్యకర్తగా నేను ఏ విధంగా పనిచేస్తాను అందరికీ తెలుసు. ఇదే ఉత్సాహంతో ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ చెంచురామయ్య చేరికని, వారి మిత్ర బృందాన్ని పేరు పేరున పేరు పేరున అభినందిస్తూ చెంచురామయ్య చేరికకి సహకరించినటువంటి ఎంతోమంది పెద్దలు, వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.